శివమహిమ అంటే శివుని గొప్పతనం, ప్రభావం, అంతులేని శక్తులు అని చెప్పవచ్చు. శివుడు సాధారణమైన దేవుడు కాదు. ఆయన ఈ సృష్టికి మూలం, సృష్టి, స్థితి, లయాలకు కారణమైనవాడు. ఆయన మహిమను వర్ణించడం దేవతలకే సాధ్యం కాలేదంటే ఇక మానవులకు అసాధ్యం. శివుని మహిమ గురించి కొన్ని ముఖ్య విషయాలు. నిరాకారుడు, సర్వవ్యాపి. శివుడు ఒక నిర్దిష్టమైన ఆకారానికి పరిమితం కానివాడు. ఆయన నిరాకారుడు, ఈ సృష్టి అంతటా నిండి ఉన్నవాడు. త్రిమూర్తులలో ఒకడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో శివుడు లయకారకుడు. అయితే ఆయన కేవలం నాశనం చేసేవాడు మాత్రమే కాదు. ఆయన సృష్టి స్థితిని కూడా ప్రభావితం చేస్తాడు. భక్తుల పట్ల ప్రేమ. శివుడు తన భక్తుల పట్ల అమితమైన కరుణ, ప్రేమ కలిగినవాడు. ఆయనను భక్తితో స్మరించిన వారికి త్వరగా అనుగ్రహిస్తాడు. శివుని నామస్మరణ చేసేవారికి ఇతర మంత్రాలు, యజ్ఞాలు, తీర్థయాత్రలతో పనిలేదని పురాణాలు చెబుతాయి. విశేషమైన రూపం. ఆయన రూపంలో ఉండే ప్రతి అంశానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. ఉదాహరణకు ఆయన త్రిశూలం సత్వ, రజ, తమో గుణాలకు ప్రతీక. మెడలో ఉండే పాములు జీవాత్మలుగా, పులిచర్మం అహంకారాన్ని త్యజించమని సూచిస్తాయి. పురాణ కథలు. శివుని గొప్పతనాన్ని, మహిమను తెలిపే ఎన్నో కథలు పురాణాల్లో ఉన్నాయి. దక్షయజ్ఞ విధ్వంసం, త్రిపురాసుర సంహారం, గంగను జటాజూటంలో బంధించడం వంటివి ఆయన అపారమైన శక్తిని, ప్రభావశీలాన్ని తెలియచేస్తాయి. మొత్తంగా శివమహిమ అంటే ఈ అనంత విశ్వంలో శివుడు అత్యంత శక్తిమంతుడు, కరుణామయుడు అని ఆయన గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువేనని చెప్పడం. పుష్పదంతుడు రచించిన శివమహిమ్న స్తోత్రం శివుని మహిమను వర్ణించే అద్భుతమైన రచనలలో ఒకటి.